హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో ఉన్నటువంటి పర్లీ వాజినాథ్ జ్యోతిర్లింగ దర్శనం కోసం అయితే వచ్చాము. దానికోసం మనం సికింద్రాబాద్ జంక్షన్ నుంచి నాందేడ్ వైపుగా దేవగిరి ఎక్స్ప్రెస్ ద్వారా వచ్చాము. ఇది 2 టైర్ ఏసీ కోచ్ మాది. సో చాలా రోజుల తర్వాత మేము ట్రైన్ జర్నీ చేస్తున్నాము. సో పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. సో వాళ్ళు రకరకాల విన్యాసాలు ప్రదర్శించి ట్రైన్లో మా ఒక 6.5 అవర్స్ జర్నీని అసలు మాకేం తెలియకుండా చేశారు. ఇక అక్కడ నుంచి మేము నాందేడ్లో ఓవర్ నైట్ స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి పర్లీ వాజినాథ్ జ్యోతిర్లింగ దర్శనం కోసం అయితే బయలుదేరాము. యూజువల్గా రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో వస్తే కనుక ఈ ఏరియా అంతా చాలా బ్యూటిఫుల్గా మౌంటైన్స్, హిల్స్ తోటి అండ్ వాటర్ ఫాల్స్ తోటి బాగుంటుందని చెప్పారు. బట్ ఇది సమ్మర్ సీజన్ కనుక మాకంత పెద్ద ఫీల్ అయితే ఏం రాలేదు. సో ఎండ ఎక్కువగానే ఉండింది ఇక్కడ కూడా. సో ఇదంతా మీరు చుట్టుపక్కల దృశ్యాలన్నింటినీ చూడొచ్చు.
నీ రక్షే మాపై ఉంటే చాలు హరా.
ఇక్కడ నుంచి మనకు ఒక పర్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండిందని చెప్పేసి మనం సైన్ బోర్డు కూడా చూడొచ్చు. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ చౌక్ నుండి లెఫ్ట్ తీసుకోగానే మనకు జ్యోతిర్లింగ మందిర్ యొక్క ఆర్చ్ అయితే మనం చూడొచ్చు. సో అక్కడికి వెళ్ళగానే టెంపుల్ ప్రాంగణంలో మేము ఈ విధంగా బొట్లు పెట్టించుకొని అందరము టెంపుల్ వైపు అయితే బయలుదేరాము. సో ఇది ఒక పురాతనమైన టెంపుల్ అండి. అన్ని జ్యోతిర్లింగాలకు స్థల పురాణం ఉన్నట్టుగానే మన పర్లిలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగానికి కూడా ఒక స్థల పురాణం ఉండింది. రాక్షసరాజు రావణుడి తల్లి ఒకసారి రావణుణ్ణి శివుడి యొక్క ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠించమని చెప్తుంది. తల్లి చెప్పినదే తడువుగా రావణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఘోరమైన తపస్సును ప్రారంభిస్తాడు. సో కానీ ఎంతసేపటికి శివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి తన తలను ఒక్కొక్కటిగా నరుక్కోవడం ప్రారంభిస్తాడు. తన 10వ తలను నరుకునే టైం కల్లా శివుడు ప్రత్యక్షమయ్యి రావణుడి కోరిక ప్రకారము శివలింగాన్ని లంకకు తీసుకొని వెళ్ళడానికి అనుమతిస్తాడు. కాకపోతే 2 షరతులతో. ఒకటి, మార్గ మధ్యలో శివలింగాన్ని ఎక్కడా పెట్టకూడదు. రెండవది, కాలినడకన మాత్రమే శివలింగాన్ని లంకకు తీసుకువెళ్ళి వెళ్ళాలని. సో రావణుడు ఆ శివలింగాన్ని తీసుకొని లంకకు తిరుగు ప్రయాణం అవుతాడు. సో మార్గ మధ్యలో సంధ్యావందన సమయం ఆసన్నమవుతుంది. సో శివలింగాన్ని ఎక్కడ పెట్టాలో తెలియక అక్కడ పక్కన ఉన్నటువంటి బాలగోపాలుడికి శివలింగాన్ని పట్టుకోమని చెప్పేసి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేల మీద పెట్టొద్దు అని చెప్పేసి కూడా ఆజ్ఞాపిస్తాడు. కానీ కొద్దిసేపటి తర్వాత ఆ శివలింగం యొక్క బరువు కొద్దిసేపటి తర్వాత పెరుగుతూ పెరుగుతూ పోతుంది. సో అప్పుడు ఆ బాలగోపాలుడికి శివలింగాన్ని పట్టుకునే శక్తి లేక దాన్ని నేల మీద పెడతాడు. ఇదంతా గమనించినటువంటి రావణుడు సో ఆ శివలింగాన్ని పెకిలించి తీసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ముందు చెప్పినట్టు విధంగా శివుడు చెప్పిన విధంగా సో ఆ శివలింగం అయితే రాదు. ప్రతి నిమిషానికి ఆ శివలింగం యొక్క సైజు పెరుగుతూ పోతుందన్నమాట. సో చేసేది ఏమి లేక రావణుడు ఆ శివలింగంపై పలుమార్లు దాడికి కూడా దిగుతాడు. ఆ దాడిలో శివలింగం ముక్కలు ముక్కలుగా పడిపోయిందనమాట. ఒక ముక్క మహారాష్ట్రలోని పర్లీలో పడిపోతే ఇంకొక ముక్క జార్ఖండ్లోని దేవగురిలో పడిపోయిందని చెప్పేసి మనకు పురాణాలు చెప్తున్నాయి. సో అందుకని చెప్పేసి రెండింటిని కూడా జ్యోతిర్లింగాలుగా పరిగణించాలని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అయితే పర్లీలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాన్ని ఉపజ్యోతిర్లింగ పరిగణించాలని చెప్తున్నారు అనమాట. ఈ సందిగ్ధత ఏదేమైనప్పటికీ సో ఇప్పుడు మనం పర్లీ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి వచ్చాము. ఇది ఒక పురాతనమైన టెంపుల్ అని ముందే చెప్పాను. సో దీనికి ఇంకొక స్టోరీ కూడా ఉండింది. దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు మనకు వచ్చినటువంటి అమృతాన్ని ధన్వంతరిని విష్ణువు మాయ చేసి రాక్షసులు చిక్కకుండా ఇక్కడ ఉన్నటువంటి శివలింగం యొక్క కింది భాగంలో దాచాడని కూడా చెప్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి దీన్ని అమృతేశ్వర జ్యోతిర్లింగం అని కూడా అంటారనమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఇది క్యూ లైన్ ఏరియా. యూజువల్గా హాలిడేస్ టైంలో అయితే ఇది మొత్తం క్యూ నిండిపోతుందని చెప్తున్నారు. ఒకవైపు మనకు పూల సామాగ్రి, ఇంకొక వైపు మనకు పంచామృతాలు వగైరా సామాగ్రి తీసుకోవడానికి, తర్వాత ఇంకొక వైపు అన్నదాన సత్రం కూడా ఉండింది. ఇంకొక వైపు చూసినట్లయితే కనుక మనకు టికెట్ కౌంటరు, తర్వాత ప్రసాదం కౌంటరు అన్నీ ఇదే ప్రాంగణంలో ఉన్నాయని చెప్పవచ్చు అనమాట.
శరణం స్మరణం సకలం హరణం వేదోదా. హర హర శంభో శివనామ.
ఇకపోతే తినొచ్చేసి రాణి అహల్యాబాయ్ హోల్కర్. ఇక్కడ మనం తన గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉండింది. ఆమె హిందూ ధర్మ పరిరక్షకురాలని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఔరంగజేబు లాంటి కలియుగ రాక్షసులు మన ద్వాదశ జ్యోతిర్లింగాన్ని ధ్వంసం చేసినప్పుడు ఈ ఫ్యామిలీ వాళ్ళే ఈ వీటన్నిటిని పునరుద్ధరించని కూడా చెప్తారనమాట. అందుకని చెప్పేసి సోమనాథ్ జ్యోతిర్లింగం దగ్గర కూడా తన విగ్రహాన్ని అయితే చూడొచ్చు. ఇది ఆలయ గోపురము, గర్భగుడి పైన ఉన్నటువంటి ఆలయ శిఖర భాగము. సో మేము ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళామండి. ఇది గర్భగుడికి ముందున్నటువంటి ఇంకొక మినీ వెయిటింగ్ హాల్ అని చెప్పుకోవచ్చు. సో ఇది చూడండి, ఈ కట్టడాలు అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే అన్ని జ్యోతిర్లింగాల మాదిరిగా కాకుండా ఇక్కడ గర్భగుడికి ముందల సో 3 నందులు అయితే ఉంటాయి. దాని సిగ్నిఫికెన్స్ ఏందనేది మాత్రం మాకు తెలియలేదు, ఇక్కడ ఎవరు చెప్పలేదు కూడా. సో మేము ఇక్కడ అయ్యగారును బయటనే మాట్లాడుకున్నాము. అతను బయటనే సంకల్పం చేయించేసి మమ్మల్ని గర్భగుడి వైపుకి అయితే తీసుకొని వెళ్ళారు. సో గర్భగుడి లోపలికి కూడా కెమెరా అయితే అనుమతించారు. సో అందుకని చెప్పేసి నేను షూట్ చేయగలుగుతున్నాను. సో ఇక్కడ మీరు ముందు వెళ్తే కనుక అక్కడ రైట్ సైడ్ భాగంలో పార్వతీదేవి విగ్రహాన్ని చూడొచ్చు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనం గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి, ఇదంతా గర్భగుడి. సో పేరే వైద్యనాథ్ జ్యోతిర్లింగం కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులంతా కూడా తమ తమ రోగాలు పోవాలని చెప్పేసి సో దేవుణ్ణి టచ్ చేస్తూ, శివలింగాన్ని టచ్ చేస్తూ వెళ్తారు. సో ఇక్కడ అందరూ టచ్ చేయడానికైతే ఫెసిలిటీ ఉండింది. ఇక్కడైతే టికెట్ అయితే లేదు, అందరూ ఫ్రీగా దర్శనం అయితే చేసుకోవచ్చు.
ఎవరైనా ఏదైనా చిన్న చిన్న అభిషేకాలు చేయించాలనుకుంటే కనుక ఒక 20 రూపీస్ టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళవచ్చు. మేము 500 రూపీస్ అలా మా అయ్యగారికి పే చేసేసి రుద్రాభిషేకం చేయించాలనుకున్నాము. తను కూడా చాలా బాగా చేయించాడు.
శివుడా భవుడా దవుడా కడలి వేణుడా. హర హర శంభో శివనామమే, శివ శివ శంభో మా ప్రాణమే. హర హర శంభో నీ.
మళ్ళీ ఒక 2 అవర్స్ జర్నీ తర్వాత అరౌండ్ 2 o'clock ఆ టైంలో మేము నాందేడ్కి అయితే తిరిగి వచ్చామండి. సో రేపు మళ్ళీ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇంకొకటి అయినటువంటి భీమశంకర్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.